Tollywood successful hero Vishwak Sen వరుస సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నాడు. రీసెంట్ గా కామి చిత్రంలో అఘోర పాత్రలు నటించిన విశ్వక్ ప్రేక్షకులను మెప్పించాడు. తాజాగా ఆయన నటించిన మరో కొత్త చిత్రం విడుదలకు రెడీగా ఉంది. విశ్వక్ నేహా శెట్టి జంటగా నటించిన చిత్రం gangs of godavari నుంచి తాజాగా అదిరిపోయే సాంగ్ ను మేకర్స్ విడుదల చేశారు. మోత మోగిపోద్ది అంటూ సాగే మాస్ ఐటమ్ సాంగ్ నెట్టింట దుమ్మురేపుతోంది. ఈ పాటలో విశ్వక్ తో అయేషా ఖాన్ తన అందచందాలతో స్టెప్పులేసింది. చంద్రబోస్ రాసిన ఈ పాటకు యువన్ శంకర్ రాజా సంగీతం అందించారు. రంగస్థలం సినిమాలో రంగమ్మ మంగమ్మ పాటతో మెప్పించిన ఎంఎం మానసి ఇప్పుడు మోత మోగిపోద్ది అంటూ అదిరిపోయే సాంగ్ పాడింది. టీజర్ని బట్టి చూస్తే తన కెరీర్ లో ఫుల్ మాస్ యాక్షన్ రోల్ లో విశ్వక్ సేన్ అదరగొట్టినట్లు తెలుస్తోంది. ముఖ్యంగా తన dialogues, acting, background score, visuals teaser లో అదిరిపోయాయి. అమ్మోరు పోనేసిందిరా ఈసారి, ఒక్కొక్కడికి శవాలు ఎత్తిపోద్దంతే అంటూ విశ్వక్ సేన్ పలికిన డైలాగ్ లో ఆకట్టుకుంటుంది. మొత్తంగా gangs of godavari teaser మూవీపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు మరింత పెంచిందని చెప్పాలి. కాగా ఈ మూవీని అన్ని కార్యక్రమాలు ముగించి మే 17న గ్రాండ్ గా ఆడియన్స్ ముందుకి తీసుకురానున్నారు. దీనిపై నిర్మాత నాగవంశీ స్పందిస్తూ, నాని నితిన్ తో మా బ్యానర్ కు సత్యబంధాలు ఉన్నాయి కాబట్టి ఒకేసారి అన్ని విడుదలైతే పోటీ ఉంటుందని భావించి gangs of godavari post phone చేద్దామని నేను అంటానేమోనని విశ్వక్ భావించి ఉంటాడు. అనుకున్న తేదీ కాకుండా సినిమా విడుదల వాయిదా వేస్తే ఏ హీరో అయినా ఎంతగానో బాధపడతారు. అందుకే విశ్వక్ అలా పోస్ట్ పోన్ పెట్టాడు అనుకున్న తేదీకే మూవీ రిలీజ్ చేయాలా లేదా వాయిదా వేయాలా అనేది మేము ఇంకా ఆలోచించలేదు.
అనుకుంటా.
షూటింగ్